Bigg Boss Telugu season 7 రోజుకొక ఆసక్తి పెంచుకుంటూ పోతుంది. ఇప్పటికే 11 వారాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న ఈ బిగ్ రియాలిటీ షో 12వ వారంలోకి అడుగుపెట్టింది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో secret task జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ secret task విషయంలో రైతు బిడ్డకు మొండి చేయి చూపించాడు బిగ్ బాస్. ఎందుకంటే ఈ వారం ప్రశాంత్ ఏమీ ఆడకుండా సింపుల్ టాస్క్ ఇచ్చేశాడు. ప్రస్తుతం జరుగుతున్న సీక్రెట్ టాస్క్లో భాగంగా హౌస్ మేట్స్ అందరికీ అదిరిపోయే క్యారెక్టర్స్ డిజైన్ చేశాడు బిగ్ బాస్. కానీ ప్రశాంత్ విషయానికి వచ్చేసరికి మాత్రం లైట్ తీసుకున్నాడు. రైతు బిడ్డకు వంటోడి క్యారెక్టర్ ఇచ్చి కిచెన్కు పరిమితం చేశాడు. అసలే తన క్యారెక్టర్కు స్కోప్ లేదని ప్రశాంత్ ఫీల్ అవుతుంటే ఉన్న ఆ క్యారెక్టర్ను కూడా డెడ్ చేసి కెప్టెన్సీ టాస్క్ నుంచి తెలివిగా పక్కన పెట్టేశారు. secret task లో స్టార్టింగ్ శివన్న ట్రాప్ చేస్తున్నాడని తెలియక స్టోర్ రూమ్ లో లాక్ అయిపోయాడు ప్రశాంత్. ఇక బయటకు వచ్చాక ఏమన్నా టాస్క్ ఆడదామంటే ప్రశాంత్ your dead అని షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. మరోవైపు తన మొక్క కనిపించలేదని చాలా బాధపడ్డాడు raithubidda. కంటికి రెప్పలా కాపాడుకున్న మొక్క ఏమైందో తెలియక చాలా ఫీల్ అయ్యాడు. ఒకవైపు టాస్క్ ఆడకుండా డెడ్ చేయడం, మరోవైపు తన మొక్క కనిపించకుండా పోవడం ప్రశాంత్ చాలా ఎమోషనల్ అయ్యాడు. ఇదంతా చూస్తుంటే ప్రశాంత్ను కావాలనే గేమ్ ఆడనివ్వకుండా చేస్తున్నారని అర్థమవుతుంది. నిజంగా గత 3 వారాల నుంచి కూడా raithubidda పర్ఫార్మెన్స్ సరిగ్గా ఇవ్వకుండా కుట్ర చేస్తున్నాడు బిగ్ బాస్. అయితే తనపై ఎవరెన్ని కుట్రలు చేసినా తన కాన్ఫిడెన్స్ను ఎవరూ దెబ్బతీయలేరని అంటున్నాడు raithubidda. టాస్క్ నుంచి డెడ్ అయిన ప్రశాంత్ ప్రస్తుతం గోస్ట్ వేషంలో హౌస్ మేట్స్ అందరినీ తెగ భయపెడుతున్నాడు. రైతు బిడ్డలోని పట్టుదలను చూసి ఫిదా అవుతున్నారు ఆడియన్స్. మరి బిగ్ బాస్ హౌస్లో రైతు బిడ్డకు అన్యాయం జరుగుతుందని మీరు భావిస్తున్నారా? అయితే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి.